అమ్మవారి యొక్క 415వ నామం మనోవాచామగోచరాయై నమః. మనోవాచామగోచర, మనః అంటే మనసు చేత, వాచ అంటే వాక్కుల చేత, అగోచర గోచరము కానిది అనగా గ్రహింప వీలు కానిది. ఆహా, ఏం చెప్పారండి బాబు వ్యాసుల వారికి నమో నమః, నమో నమః, నమో నమః. వ్యాసుల వారు చెప్పిన దాన్ని మాస్టర్ గారు ఇంత చక్కగా చెప్పడం అనేది గొప్ప విషయం కదా. సాధారణంగా దేన్ని గురించి అయినా తెలుసుకోవాలన్నా చెప్పాలన్నా పంచ జ్ఞానేంద్రియాల ద్వారా పనిచేసే మనసు ఉండాలి, చెప్పడానికి వాక్కులు ఉండాలి. కానీ ఈ రెంటి ద్వారా కూడా గోచరం కానిది అమ్మవారు. రే మనం అంటుంటాం చూడు, మాటలకు అందనిదండి అంటాం కదా మనం. అంటే గోచరం అంటే కన్నుల ద్వారా దృశ్యాన్ని చూడడం, చెవి ద్వారా వాక్కును వినడం, నాలుక ద్వారా రుచిని గ్రహించడం అనే విషయాలన్నింటి అర్థము ఉంటుంది. ఇంద్రియాలు, మనస్సులు, వాక్కులు ఇవన్నీ ఎవరి వలన సృష్టింపబడ్డాయో, ఎవరికంటే తర్వాత ఉంటాయో ఆవిడ అమ్మవారైతే, అటువంటి అమ్మవారు మనసుకు వాక్కులకు ఎలా గోచరమవుతుంది? దీన్నే తైత్తరీయంలో యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అన్నారు. మనసుతో సహా వాక్కులు కూడా ఎంతవరకు వెళ్ళి వెనక్కి తిరుగుతాయో ఆ కక్షలో ఉండే అమ్మవారు ఇంద్రియ మనోవాగ్గోచరం కాదు. సృష్టి క్రమంలో ముందు అవ్యక్తము, అటుపైన మహత్తత్వము, అటుపైన అహంకారము, మనసు ఏర్పడతాయి. కాబట్టి మనసుకు తన మూల కారణమైన అమ్మవారు గోచరము కాదు. అలాగే పరాస్థితిలో ఉండే అమ్మవారిని అపర పశ్యంతి మధ్యమాస్థితులు దాటిన తరువాత వచ్చే వైఖరి వాక్కులు వర్ణించలేవు. మనసు చేత వాక్కుల చేత గోచరము కానిది ఎవరు? అమ్మవారు అని నామానికి అర్థం. 416వ నామం చిచ్చక్త్యై నమః. చిత్ ప్లస్ శక్తి ఇక్కడ చిచ్చక్తి అంటే చైతన్య శక్తి. చిత్ అంటే ప్రతి జీవిలోనూ ఉండు చైతన్య శక్తి. నిద్రకు మెలకువకు తేడాను తెలిపేది అంటే అర్థం కాని స్థితికి అర్థమైన స్థితికి తేడాను తెలిపేది. శవానికి ప్రాణికి తేడాను తెలిపేది ఏదైతే ఉందో దానిని చిచ్చక్తి అంటారు. ఈ చిచ్చక్తి ఒక జీవికి మాత్రమే పరిమితం కాదు సుమా, అఖిలాండ కోటి బ్రహ్మాండాలకు కూడా సంబంధించింది. పరమాణువునందు నుండి పరమాత్మ ఎందు దాకా పనిచేసే చైతన్య శక్తే ఈ చిచ్చక్తి. అదే ఈ నామానికి అర్థం.
అమ్మవారి యొక్క 417వ నామం చేతనారూపాయై నమః. చేతన అంటే చలించు తెలివి యొక్క రూపము. గత నామంలో చెప్పిన చిచ్చక్తి ఒక రూపం తాలిస్తే ఆ రూపం చేతనారూపం అవుతుంది. అంటే personification of activity or alertness or thought propelled intention. చేతను అంటే యాక్షన్, తన గమనము అంటే డిస్ప్లేస్మెంట్గా కలిగిన చేతనము, డైనమిజం అని ఈ నామానికి అర్థం. చలించు తెలివి యొక్క రూపము. అమ్మవారి యొక్క 418వ నామం జడశక్తి అయి నమః. జడశక్తి అంటే ఒక స్థితిలో ఉండిపోవునట్లు చేయు శక్తి. జడశక్తి అంటే ఒక స్థితిలో ఉండిపోవునట్లు చేయు శక్తి. ఇతరమైన బాహ్య ప్రేరణలు అంటే బయటికి కనిపించే ప్రేరణలు, ప్రమేయాలు లేకుండా ఉన్నంత వరకు ఒక స్థితిలో ఉన్నది అదే స్థితిలోనూ, గమనంలో ఉన్నది అదే రకమైన గమనంలోనూ ఉండే లక్షణాన్ని జడత్వం అంటారు. ఈ జడత్వ లక్షణానికి కారణమైన శక్తిని జడశక్తి అంటారు. ఈ జడశక్తి వల్లనే పుట్టినప్పుడు ప్రారంభమైన హృదయ స్పందన మరణించేంత వరకు ఒకే విధంగా కొనసాగబడుతుంది. ఈ జడశక్తి వల్లనే ఒకసారి గుర్తుపెట్టుకున్న విషయం ఎన్ని రోజులైనా గుర్తుండిపోతుంది. మొట్టమొదటి చిచ్చక్తి యొక్క ప్రేరణ లేకపోతే ఈ జడశక్తి తనంత తాను స్వతంత్రించి పని ప్రారంభించలేదు. ఈ ప్రపంచంలోని నిలకడలకు అంటే స్టెబిలిటీస్కి, స్థిర నిశ్చలతలకు స్టేబుల్ ఈక్విలిబ్రియం అంటారు దీన్ని. స్టేబుల్ ఈక్విలిబ్రియం ఈ జడశక్తే కారణం. ఒక్క శక్తిలోనే ఉండిపోవడానికి దోహదపడు శక్తి అని ఈ నామానికి అర్థం. 419వ నామం జడాత్మికాయై నమః. జడశక్తి యొక్క స్వరూపము అని ఈ నామానికి అర్థం. జడ అంటే జడశక్తి యొక్క, ఆత్మిక అంటే స్వరూపము. ఇంతకు ముందు చెప్పిన జడశక్తికి ఒక రూపాన్ని కనుక మనం ఊహిస్తే ఆ రూపం గల అమ్మవారిని జడాత్మిక అంటారు. ప్రకృతికి సంబంధించిన అస్థి, భాతి, ప్రియ, నామ, రూప లక్షణాల్లోని చివరి రెండు అయిన నామరూపాలు జడ రూపంలోనే ఉంటాయి కాబట్టి అవి ప్రకృతికి సంబంధించిన జడత్వ లక్షణాలను సూచిస్తాయి. చిచ్చక్తికి సంబంధించిన చేతనారూపం, ఈ జడశక్తికి సంబంధించిన జడాత్మిక, ఈ రెంటి సమ్మేళనమే ఈ జగత్తు. ఈ రెంటిలో ఏ ఒక్కటి లేకపోయినా జగత్తు పరిపూర్ణ లక్షణాన్ని సంతరించుకోదు. అందుకని ఈ రెండు లక్షణాలు ఒకదానికొకటి పరిపూరకాలు. జడశక్తి యొక్క స్వరూపమని ఈ నామానికి అర్థం.
ఇది ఎంతవరకు సరిపోతుందో కానీ ఇది ఈ నామానికి నాకు ఒక అర్థం గుర్తిస్తుంది. తిరగలుంది కదా, కింద రాయి స్థిరంగా అలాగే జడంగా ఉంటుంది, పై రాయి తిరుగుతుంటుంది. ఈ రెండూ లేకపోతే పిండి నలగదుగా. తిరగని రాయి కింద ఉంటుంది, తిరిగే రాయి పైన ఉంటుంది. ఆ రెండూ కలిపి తిప్పితేనే మనకు పిండి పడుతోంది. ఒక రకంగా అలా ఊహించుకోవచ్చేమో కదా, ఏమో నాకు తోచిన ఒక ఉదాహరణ ఇది, తప్పైతే క్షమించండి.